Hi friends, welcome to Jeevadhara herbal products. Friends, ఈరోజు మీకు బీట్రూట్ పీల్ ఆఫ్ మాస్క్ అనేది చూసి చూపించబోతున్నానండి. మనం మార్కెట్లో చాలా రకాల ఫేస్ మాస్క్లు అనేవి మనం ట్రై చేస్తూ ఉంటాము. అందులో golden face mask, charcoal face mask, ఇలా పీల్ ఆఫ్ మాస్క్లు అనేవి మనం ట్రై చేస్తూ ఉంటాం కదా, ట్యూబ్లలో వస్తాయి. సో అది మనం ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, మరి ఇది దేనికి యూజ్ అవుతుంది అనేది కూడా చెప్పబోతున్నాను. దీనికి కావాల్సింది ఫిఫ్టీ ఎంఎల్ బీట్రూట్ జ్యూస్ అండి. నార్మల్గా మనకు పీల్ ఉన్నా పర్వాలేదు, మీరు బాగా కడిగేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని గ్రైండ్ చేసుకొని ఫిఫ్టీ ఎంఎల్ వరకు బీట్రూట్ జ్యూస్ అనేది తీసుకోండి. దీంట్లో వన్ ఈ విటమిన్ క్యాప్సిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక క్యాప్సిల్ అనేది యాడ్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని దీంట్లో జెలాటిన్ పౌడర్ అండి, టూ స్పూన్స్ వరకు జెలాటిన్ పౌడర్ తీసుకున్నాను నేను. కొంచెం కరిగిపోయే వరకు బాగా మిక్స్ చేసుకోండి. ఫిఫ్టీ ఎంఎల్కి one spoon powder, two spoons వరకు మనకు జెలాటిన్ అనేది పడుతుంది. సో చూసారు కదా, ఇప్పుడు దీన్ని డబల్ బాయిలింగ్ ప్రాసెస్ ద్వారా మనం దీన్ని హీట్ చేసుకోవాలి. ఎక్కువ మంట పెట్టొద్దండి, కొంచెం సిమ్లో స్టవ్ సిమ్లో పెట్టుకొని మనం దీన్ని మిక్స్ చేస్తూ ఉండాలి. తొందరగానే గట్టి పడుతుంది ఇది. బాగా గట్టిగా కాకుండా కొంచెం మనకు పీల్ ఆఫ్ మాస్క్ ఎలా ఉంటుంది, కొంచెం మనకు మూమెంట్ స్ప్రెడ్ అయ్యేటట్టు ఉంటుంది కదా, సో అలా వచ్చే వరకు మనం దీన్ని బాగా కలుపుతూ ఉండాలి. స్కిన్ గ్లోయింగ్కి, బ్రైట్నింగ్కి అయితే చాలా బాగా పనిచేస్తుంది. వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ ఉన్నా కూడా మీరు నోస్ పైన, చిన్ పైన అప్లై చేసుకొని కొంచెం ఆరిపోయిన తర్వాత తీసుకుంటే మనకు పీల్ ఎలా వస్తుందో సేమ్ అలాగే పీల్ ఆఫ్ మాస్క్ అనేది వచ్చేస్తుంది ఫ్రెండ్స్. స్కిన్ అయితే చాలా ఫేర్గా తయారవుతుంది. డెడ్ స్కిన్ లేయర్ ఏదైతే ఉంటుందో ఆ లేయర్ అంతా వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. సో ఇది దగ్గరికి వచ్చేస్తుంది. నేను దగ్గర పడ్డ తర్వాత చూపిస్తాను. ఇలా మనకు కొంచెం థిక్నెస్ అనేది రావాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారితే కనుక మనకు కొంచెం పేస్ట్లా తయారవుతుంది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. దీన్ని కొంచెం చల్లారనిద్దాం ఫ్రెండ్స్. ఈ మాస్క్ అనేది చల్లారింది, ఇప్పుడు మొత్తం చల్లగా అయిపోయింది. మనకు జెల్ ఎలా అయిందో అలాగే ఉంది, చూసారు కదా. సో దీన్ని నేను అప్లై చేసి చూపిస్తాను ఎలా వస్తుంది మనకు అనేది.
ఇది కంప్లీట్గా ఆరిపోయిన తర్వాత మనకు పీల్ ఆఫ్ మాస్క్ ఎలా అయితే వస్తుందో అలాగే వస్తుంది. నేను ఆరిన తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మాస్క్ అప్లై చేసాం కదా, ఆరిపోయింది, మనకు తెలుస్తుంది చూడండి. పీల్ ఆఫ్ మాస్క్ అయితే మనకి ఎలా ఉంటుందో అలాగే ఇప్పుడు నేను తీసి చూపిస్తాను దీన్ని. సో చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా వచ్చింది అనేది. నేను ఒకసారి వాష్ చేసి చూపిస్తాను మీకు. మనకు కంప్లీట్గా ఆరిపోతే కనుక ఇలా వస్తుందండి. బాగా ఆరిపోతే కనుక మనకి ఇలా మాస్క్ ఎలా అయితే ఉంటుందో అలాగే వస్తుంది. తడి చేతి ఉంది కాబట్టి నాకు కంప్లీట్గా మెల్ట్ అయిపోతుంది. సో ఇలా ముద్దలాగా వచ్చింది. లేదంటే మీరు కంప్లీట్గా బాగాసేపు ఉంచుకుంటే కనుక డ్రై అయిపోతే మనకు పీల్ ఆఫ్ మాస్క్ ఎలా అయితే వస్తుందో స్కిన్ టైప్లో అలాగే వచ్చేస్తుంది. నేను దీన్ని ఒకసారి వాష్ చేసి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, మనకి ఎలా అయింది అనేది చాలా ఫేర్ అయితే కనిపిస్తుంది స్కిన్ అనేది. సో మీరు ఫేస్కి కూడా అప్లై చేసుకొని చూడండి. మీకు excess oil, dead skin layer, అలాగే వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ కంప్లీట్గా రిమూవ్ అయిపోయి చాలా బ్రైట్గా మీకు తయారవుతుంది స్కిన్ అనేది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. జెలాటిన్ పౌడర్ మనకు అమెజాన్లో దొరుకుతుంది. ఫిఫ్టీ గ్రామ్స్ ప్యాకెట్ అనేది నేను తెచ్చుకున్నాను. మనకు పౌడర్ కూడా ఇలా వచ్చింది, నేను చూపిస్తాను. సో ఇది జెలాటిన్ పౌడర్. మీకు ఎన్ని చాలా టైమ్స్ అయితే మీరు మాస్క్లు అప్లై చేసుకోవచ్చు. Beetroot peel off mask. So ఇదండి ఫ్రెండ్స్ మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ అనేవి మీకు ముందు ముందు వస్తుంటాయి. Thanks for watching.